సార్, ఆ లేఖలో bjp ప్రస్తావన కూడా తీసుకొని వచ్చింది. రజతోత్సవ సభలో 2 నిమిషాలు మాత్రమే bjp గురించి మాట్లాడినాము, కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడి ఇంకా ఘాటుగా మాట్లాడితే పబ్లిక్ క్లారిటీ వచ్చేది ఉండే, bjp brs party రెండు వేరు వేరే అన్న క్లారిటీ వచ్చే అవకాశం ఉంటున్నది. ఇక్కడ మీ బీజేపీని కూడా కవిత ఇరికించినట్టు ఏమైనా కనిపిస్తా ఉందా?
లేదు, అంటే దాన్ని బట్టి ఏంటంటే వారు చేశాడు. ఇప్పుడు భావోద్వేగంతో వెళ్ళుడు వేరు, ఒక రాజకీయ కోణంతో వెళ్ళుడు వేరు. బీజేపీని ఎప్పుడు తిట్టాలి, ఎప్పుడు తిట్టొద్దు, ఎప్పుడు విమర్శించాలి అనేది kcr ఇష్టం. మరి ముఖ్యమంత్రి పేరు కూడా తీయలే కదా. సెకండ్ ఏంటంటే మీ ద్వారా కవితకు కూడా ఇచ్చే సూచన, ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నాం,
ఓకే.
చాలా కష్టాల్లో ఉన్నాం. అనవసరంగా బీజేపీని గెలకొద్దు, కష్టాలు కోరి తెచ్చుకోవద్దు, అది నా సలహా.
కష్టాలు ఉంటే ఆల్రెడీ bjp చేయాల్సిన ప్రయత్నం కవిత మీద చేసిందని
బీజేపీకి కవితకు దాంట్లో ఎలాంటి సంబంధం లేదు. ఆమె అనుకోకుండా కేజ్రీవాల్ దాంట్లో అది ఈడీకి సంబంధించిన మోడీ పొలిటికల్ కరప్షన్ని సొంత పార్టీలనే సహించాడు. అరే మా మాజీ పార్టీ ఎంపీ ప్లస్ గవర్నర్కే అది కాశ్మీర్లో హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు మీద కరప్షన్ ఉంటే ఆయన మీదనే కేసు పెట్టిండ్రు. ఎంతమంది సొంత పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టలేదా?
యా.
సో అందుకొరకు ఏంటంటే ఈమె అనుకోని అతిథి అంటారు కదా, ఆ కేజ్రీవాల్ మీద జరుగుతున్నటువంటి ఈడీ ఇన్వెస్టిగేషన్లో వీరు అందులో వచ్చారు, అంతేగాని బీజేపీకి సంబంధం లేదు. అది
ఇప్పుడు జైలు జీవితం కంటే ఇంకా కష్టం ఏముంటుంది సార్? ఆల్రెడీ 5-6 నెలల కాలం పాటు తీహార్ జైల్లో కూర్చొని వచ్చింది.
రాజకీయ నాయకులకు ఒకటి చెప్పనా, రాజకీయ నాయకులకు క్లారిటీ ఉండాలి. మనం స్వాతిముత్యం అయితే ఏదన్నా అనొచ్చు,
ఓకే.
మనం స్వాతిముత్యం అన్నప్పుడు ఏదన్నా అనొచ్చు. That BJP లాంటి పార్టీని అనవసరంగా దానివల్ల నీకు ఎలాంటి లాభం లేదు. bjp మీద విమర్శ చేయలేదు, విమర్శ చేయాలి అని kcr నువ్వు చెప్తే వినాడు. కేసీఆర్కు kcr చెప్తేనే వింటాడు, ktr చెప్పినా కూడా వినాడు. అంత తెలిసి పుట్టినప్పుడు ఆయన రక్తం పంచుకొని, ఎస్ నువ్వు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉంటాయి, ఎస్ వస్తావు, నువ్వు పార్టీ పెట్టుకుంటావా, ఏ పార్టీ కలిస్తా అది నీ ఇష్టం. కానీ అనవసరంగా బీజేపీని అందులో లాగటం వల్ల బీజేపీకి పోయేదేం లేదు.
కవిత మాట్లాడుతున్న మాటలు వాస్తవం కాదంటారా? తీహార్ జైల్లో ఉన్నప్పుడు brs పార్టీని బీజేపీలో విలీనం చేయాలన్న ప్రస్తావన వచ్చింది, నేనే దాన్ని వ్యతిరేకించిన అన్నమాట చెప్తా ఉంది కదా.
ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే, తెలుగులో సామెత ఉంది కదా, అందని ద్రాక్ష పులుపు అన్నారు. అట్లనే మరి ఆ మనసులో bjp వాళ్ళు ఏమైనా ప్రస్తావన పెడితే స్వాగతించలేదా, We don't know కదా.
హ్మ్.
అందుకొరకు అన్న ద్రాక్ష పులుపు.
హ్మ్. ఓకే.
కానీ మళ్ళీ హితవు పలుకుతున్న మాజీ సహచర ఉద్యమకారులను చేపట్టి ఆమెకి పలికే హితవు ఏంటంటే,
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయ భవిష్యత్తు అనేది నీ ఇష్టం,
హ్మ్.
బీజేపీని అనవసరంగా గెలుకొని ఇబ్బందులు కొనుక్కొని తెచ్చుకోవద్దని నా సలహా.
హ్మ్. సార్, ఇప్పుడు మీ bjp పార్టీ పైన ఎంతో కొంత బద్నాం అయితే లేపుతా ఉంది కవిత, అవునా?
ఆ బదనాం ఇదివరకు ఇప్పుడు ఒకటేంటంటే ఇది కొత్తది కదా, దానివల్ల ఒకసారి అయింది, దీనివల్ల కూడా ఒకసారి ఈసారి ఇండిపెండెంట్గానే మొన్న 80-78 లక్షలు ఓట్లు వచ్చినాయి.
సార్, నేనేమంటా ఉన్నా. హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మాకు brs అక్కర్లేదు.
హ్మ్.
సపోజ్ brs వచ్చి మా దాంట్లో విలీనం అవుతారండి, మేము వద్దంటావా చెప్పండి?
హ్మ్. హ్మ్. సార్, నేనేమంటున్నా.
మేము వద్దనన్నా?
హ్మ్.
మేము వద్దనన్నా?
హ్మ్.
ఇదేమన్నా ఈరోజు పాలిటిక్స్లో అంటరానితనం ఏమన్నా ఉంటుందా?
హ్మ్.
ఉండదు కదా. లీగలీ అది క్రైమ్ కూడా కదా.
హ్మ్. సార్, ఇప్పుడు కవిత లాంటి వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు bjp brs ఒకటి అని మాట్లాడకపోయినప్పటికీ కూడా ఆనాడు ప్రజలు డిసైడ్ అయినారు. bjp brs పార్టీ ఒకటే అని డిసైడ్ అయినప్పుడు ఆప్షన్ congress పార్టీ అయింది కదా.
బీఆర్ కాదు, ఆ రోజు ఒకటే ప్రజలకు ఒకటి ఉండే, నీకు తెలుసు కదా.
kcr ఓవర్ అని డిసైడ్ అయినారు సార్.
kcr పోవాలి, kcr ఎవరు అంటగడితే వాళ్ళకు కూడా మరక ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
congress సఫలీకృతమైంది.
హ్మ్.
ఇది ఆ బురద చల్లటంలో, ఆ బురద చల్లటంలో congress సఫలీకృతమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బురద చల్లటం వల్ల ఇది bjp మీద వ్యతిరేకత కాదు, అక్కడ ఏంటంటే ఆ రోజు kcr మీద వ్యతిరేకత.
హ్మ్. హ్మ్.
kcr కి ఎవరైనా సపోర్ట్ అంటే వీరిని అరెస్ట్ చేయలేదనే కదా.
హ్మ్.
మన చూడు చూడు bjp కవితను అరెస్ట్ చేయలేదనే కదా Entire issue.
హ్మ్. అవును. హ్మ్. యా.
ఆ మాత్రం ఆలోచించుకోవాలి.
హ్మ్. సార్, ఏ బురద అయితే అప్పుడు congress పార్టీ చల్లుతే మీకు ఇబ్బంది అయిందో అసెంబ్లీ ఎలక్షన్లో, ఇప్పుడు అదే బురద కవిత డైరెక్ట్ చదవడం వల్ల.
డైరెక్ట్ కాదు, ఇండైరెక్ట్ కాదు, తీసుకొచ్చి ఫైర్ ఇంజన్లు వేసి బురద చల్లినా కూడా ఈరోజు congress ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయడానికి ప్రజలు రెడీ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకటే రాము, అందులో డిస్కషనే వద్దు.
ఓకే. ఓకే.
మనం చర్చించుకుంటే ఇక రేవంత్ రెడ్డి గారి ప్రతాపం గురించి, వాళ్ళ పనితీరు గురించి, వాళ్ళ రైతు భరోసా గురించి, విద్యా వికాసం గురించి, ఆసరా పెన్షన్ల గురించి, ఇవన్నీ మనం మాట్లాడితే మన టైం వేస్ట్.
హ్మ్. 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 ఓకే. పబ్లిక్ రెడీగా ఉన్నట్టు.
పబ్లికే ఈ బురద ఇప్పుడు
ఆ! సార్, మీరు అన్నట్టు 100% పబ్లిక్ రెడీగా ఉన్నారు. నేను గ్రౌండ్లో తిరుగుతున్న క్రమంలో కూడా అదే చెప్తాను.
మీకు తెలుసు కదా.
bjp ఎంత మేరకు రెడీగా ఉన్నది అనేది ప్రశ్న కదా.
bjp 100% ఒకటి ఏంటంటే ఇప్పటివరకు మీలాంటి వాళ్ళకు కూడా చాలామంది చర్చ వచ్చింది, bjp ఇంకా చొచ్చుకొని పోవాలి, bjp ఇంకా ముందుకు వెళ్ళాలి కొద్దిగా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే kcr గతంలో వర్సెస్ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు kcr బెటరు అనేది కొంత లీడర్ల ఆసరా పెన్షన్ తీసుకున్న వర్గాల్లో ఉన్నది.
హ్మ్.
బట్ kcr వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా చాలా మంది యువకులు ఫేస్ చేశారు కదా, ఉద్యోగస్తులు కానీ, మీలాంటి జర్నలిస్టులు కానీ, మాలాంటి ఉద్యమకారులు కానీ, ఒక ప్రజాస్వామ్య పాలన లేకుండా ఒక నియంతృత్వ పాలన చూశాం కదా, అవన్నీ బయటకు వస్తాయి.
Yeah.
100% నేను bjp పార్టీ కొరకు నేను చెప్పట్లేదు. నా మనస్తత్వం నీకు తెలుసు.
Yeah.
నేను పార్టీ పొలిటికల్ పొజిషన్స్ కంటే సామాజిక న్యాయం, తెలంగాణ ఫస్ట్, దేశం నెక్స్ట్ అనుకుంటాను. అఫ్కోర్స్ దేశం గురించి వచ్చినప్పుడు దేశం ఫస్ట్, భద్రత గురించి వచ్చింది. నాకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఓ అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థ, అద్భుతమైనటువంటి public health care system, infrastructure, మనం ఇంకా ఒక పర్ క్యాపిటల్ ఇన్కమ్ 5 లక్షలు కావాలి అనేది నా మైండ్ సెట్.
Okay.
అది ఎప్పుడైతుంది? డెవలప్మెంట్ కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నప్పుడు.
Yeah.
రేపు 100% నాలుగోసారి మోడీ గారు రావటం ఖాయం.
Okay.
Plus ఇక్కడ కూడా ఒకసారి బీజేపీకి ఇంతవరకు అవకాశం ఇవ్వలే కదా. సరే మన మీ 3 రోజుల్లో చూడండి, ఒక కవచ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశారు 300 కోట్లతో. మళ్ళీ అది నేషనల్ ఎక్సలెన్స్ సెంటర్ ఒక 300-400 కోట్లతో, ఎంఎంటిఎస్, నేషనల్ హైవేస్ 33,000 కోట్లు కావాలి త్రిపుల్ ఆర్. వీళ్ళ దగ్గర 3 రూపాయలు కూడా లేవు స్టేట్ గవర్నమెంట్.
Okay.
కనీసం ల్యాండ్ ఎక్వైర్ చేస్తే సగం పైసలు మేము ఇస్తాం, సగం అంతా పెట్టుకుంటారు భయ్ అంటే ఇంతవరకు లేదు.
Okay.
So రేపు kcr వచ్చినాక ఇంతే ఉంటుంది. ఇప్పుడు వారు ఇచ్చిన బొచ్చనే కదా,
Okay.
ఈయనేదో అది అక్షయ పాత్ర అనుకున్నాడు, అది బొచ్చని అర్థం కాలేదు.
Okay.